ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ రాజరాజేశ్వర ఆలయంలో ఘనంగా శ్రీరాముని వివాహ వేడుకలను వేద పండితులు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ వేడుకల్లో వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ ఆది శ్రీనివాస్, ఆలయ ఈవో, జిల్లా కలెక్టర్, ఎస్పీ, స్థానిక ప్రజలు మరియు రాష్ట్రం నలుమూలల నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు.
సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. గజానన భగవానికి నైవేద్యో దేహి చ పార్వతి జగదంబా మాతాకి.
సీతారామచంద్ర స్వామినే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, అతిథిదేవో భవ.
అస్మిన్ లోక కళ్యాణార్థం కళ్యాణోత్సవ పూజాం అనుజ్ఞాం దాతుమర్హసి.
త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ
శుభాభ్యుదయార్థం శుభే శోభనే
మంగళముహూర్తే అత్ర పృథివ్యాం జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోదక్షిణదిగ్భాగే. ఒకటి ఉంది. ఏమిటండి? రాముని కంటే గొప్పదైనటువంటిది ఏం చెప్పండి? రామనామం రాముని కంటే కూడా గొప్పమైనటువంటిది. ఎందుకంటే ఆ తారక మంత్రంలో ఉండే గొప్పతనం ఏమిటంటే, ఒక్కసారి రామ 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 అంటే సహస్రనామమూర్తికి పూజ చేసిన ఫలితం కలుగుతుందట. శ్రీరామ రామ 100, 100 ఇంటూ 2 200, 200 ఇంటూ 5 1000. కాబట్టి 1000 మార్లు సహస్రనామార్చన చేసిన ఫలితం మనకు రామనామం ద్వారా కలుగుతుంది. అందరూ కూడా ఒక్కసారి పునరాచంద్ర కేశవాయ స్వాహ,
నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ,
గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః,
భక్తులకు ముఖ్యమైనవి, ఎవరు కూడా అక్షంతలు చల్లొద్దండి. దయచేసి అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుచున్నాము. భక్తులకు ముఖ్యమైనవి, దయచేసి ఎవరు కూడా అక్షంతలు చల్లొద్దు, అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుచున్నామండి. మీరు కూర్చుంటేనే వెనుక వాళ్లకు స్వామివారి కళ్యాణం చేసే అవకాశం కలుగుతుంది. దయచేసి అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుచున్నాము.
అనంతాశ్రమ యోగ్యతా స్వీకార సిద్ధ్యర్థం
అందరూ నమస్కారం చేయండి అమ్మా. ఒకసారి నమస్కారం చేద్దాం. ఆశ్రమ స్వీకార సిద్ధ్యర్థం నూతన ద్వితీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే. రామచంద్రమూర్తికి ఉపనయనంలో దశరథ మహారాజు.